Welcome to special drive. Telangana రాష్ట్రంలో కురుస్తున్న అకాల వర్షాలు రైతులను నిండా ముంచుతూ ఉన్నాయి. వేసిన పంటలు కళ్ల ముందే వరద నీటిలో కొట్టుకుపోతున్న దృశ్యాలు చూస్తూ ఉంటే గుండె తరుక్కుపోతుంది. వేలాది ఎకరాల పంటలు నీట మునిగి నాశనమై రైతులు కన్నీరు మున్నీరవుతున్నారు. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో కురిసిన భారీ వర్షాలు రైతులకు తీవ్ర ఇబ్బందులు తెచ్చిపెట్టాయి. పంటలు ఇంకా బలంగా నిలదొక్కక ముందే వర్షాలు వరదలతో దెబ్బతిన్నాయి. ఇప్పుడు రైతుల గోసను వినే నాదుడే కరువయ్యాడు. ఇప్పటి వరకు రాష్ట్రంలో పదమూడు జిల్లాల్లో కలిపి దాదాపు రెండు లక్షల ఎకరాల్లో పంటలు నష్టపోయాయని అధికారులు అంచనా వేస్తూ ఉన్నారు. ముఖ్యంగా వాగు పరివాహక ప్రాంతాలు, లోతట్టు పొలాలు నీట మునిగి రైతుల పెట్టుబడులు కష్టం వృధా అవుతుంది. వరి, పత్తి, కంది, వేరుశెనగ వంటి పంటలే ఎక్కువగా దెబ్బతిన్నాయి. పత్తి చేలల్లో నీరు నిలిచిపోవడంతో రంగు మారిపోతుందని, పూత రాలిపోతుందని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. కలుపు పెరిగిపోవడంతో మొక్కల పెరుగుదల తగ్గిపోతుందని, దాంతో ఎరువులు, కలుపు తీతకు అదనపు ఖర్చు అవుతుందని రైతులు వాపోతున్నారు. కేవలం కామారెడ్డి జిల్లాలోనే తొంభై మూడు వేల తొమ్మిది వందల ఇరవై ఐదు ఎకరాల్లో పంటలు నష్టపోయాయని వ్యవసాయ శాఖ వెల్లడించింది. జూన్, జులై నెలల్లో వర్షాభావం ఉండగా ఆగస్టులో మాత్రం వర్షాలు దంచికొట్టాయి. మొదట రైతులు వర్షాలు కురవడంతో ఆనందపడినా ఇప్పుడు అధిక వర్షాలు విపత్తుగా మారాయి. రెండు రోజుల క్రితం కామారెడ్డిలో కురిసిన వర్షాల వల్ల చెరువులు పొంగి కట్టలు తెగిపోయాయి, రోడ్లు దెబ్బతిన్నాయి, కొన్ని పంటలు పూర్తిగా మాయమయ్యాయి. ప్రాథమిక సర్వే ప్రకారం ఈ జిల్లాలో అరవై ఒక వేల నూట తొంభై మూడు మంది రైతులు నష్టపోయారని అధికారులు తెలిపారు.
తాండూరా మండల్ కాజాపూర్ గ్రామ విలేజ్. మరి ఈ వరద ముప్పు గ్రామం మాది. మొత్తం సోయా పంట, వరి పంట మొత్తం మునిగి నేల మొత్తం మునిగిపోయినాయి. మరి ఇంతవరకు ఇలాంటి వరద ఎప్పుడు చూడలేము. బాగా నష్టము రైతుకు బాగా ఇదైపోయింది. మరి ఇంకో విషయం తెలియదు ఏమనంటే ముఖ్యమంత్రి గారికి ఈ పెట్టుబడి ఎకరాన నలభై నలభై ఐదు వేల రూపాయలు పెట్టుబడి పెట్టిండు ఒక్కొక్క రైతు మినిమం. దానికి పరిగణనలు తీసుకొని ఎంతో కొంత మీ వంతు సాయం రైతులకు అందజేస్తారని ముఖ్యమంత్రి గారిని నేను కోరుచున్నాను. ఇంకో విషయం ఏంటంటే పోలీస్ సిబ్బందికి మా యొక్క నమస్కారం, మరి ఎంఆర్ఓ గారికి మా యొక్క అభినందనలు, సాలూరా ఎంఆర్ఓ గారికి మా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎందుకంటే ఏ టైంలోనైనా ఒంటి గంట అనగా రెండు గంటలు అనగా ఏ టైం అంటే ఆ టైం వచ్చి మాకు కాయపూర్ గ్రామంలోకి మరి లోపల ఇళ్ళలో వచ్చిన వాళ్ళకు అందరికీ ఆదుకొని బయట తీసుకుపోయి మాకు సాలూరా గవర్నమెంట్ హాస్పిటల్ దీంట్లో మాకు స్థలం ఇచ్చి కాయపూర్ గ్రామస్తులకు కాపాడారు. వాళ్ళకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాము. ముఖ్యమంత్రి గారికి ఒకటే కోరుతున్నాం మేము రైతులందరము, ఈ మా ఈ ఇంత నష్టము మాకు ఎనభై సంవత్సరాల నుంచి కూడా ఎప్పుడు రాలేదు. మరి ఈ నష్టపరిహారాన్ని పరిగణన తీసుకొని ఏదైనా రైతులకు సహకారం చేస్తారని కోరుచున్నాను. సాలూరా మండల్ కాజాపూర్ గ్రామం.
మోపాల్ మండలంలో ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షాల కారణంగా భారీగా పంటలు దెబ్బతిన్నాయి. వాగులు, వంకలు పొంగి పొల్రాయి. కట్ట చెరువు తెగిపోవడంతో ప్రాంతాలు తీవ్రంగా జలమయంగా మారాయి. మరికొన్ని ప్రాంతాలు రోడ్డు తెగిపోవడంతో పూర్తిగా ఇళ్లలోకి నీరు వరదలా వచ్చి ఇంట్లో నివసించలేని పరిస్థితులు నెలకొన్నాయి. కానీ అధికారులు మాత్రం నిమ్మకు నీరు ఎత్తినట్లు వివరించడం విడ్డూరంగా ఉందని బాధిత రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి బైరాపురం గ్రామంలో ఒక్క కోటి నలభై లక్షలతో గత ప్రభుత్వ హయాంలో రోడ్డు నిర్మించారు. నాసిరకం పనులతో రోడ్లు తెగి బైరాపూర్ గ్రామస్తులకు శాపంగా మారింది. వేలాది ఎకరాల్లో పంట నష్టం, కనీసం సర్వే అయినా నిర్వహించకుండా పట్టించుకోకపోవడం ఏంటని ప్రజలు అధికారుల పట్ల మండిపడుతున్నారు. ఎడతెరిపి లేకుండా భారీగా కురిసిన వర్షాలకి రైతులు మోపాల్ మండలంలో తీవ్రంగా నష్టపోయారని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అసలు పంట ఎంత నష్టపోయారు? అధికారులు సర్వే నిర్వహించే నాదుడే కరువైపోయాడు. మోపాల్ మండలం చుట్టుపక్కల బార్డ్స్ లో ఇరవై ఎకరాలు, సింగంపల్లిలో ముప్పై ఎకరాలు, బైరాపూర్లో వేల ఎకరాలు పంట నష్టం వీరికి ప్రత్యేక ప్యాకేజీని ఇవ్వాలని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అప్పులు చేసి పంటలు వేశాం, ప్రభుత్వమే ఆదుకోవాలి, రైతులు ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు.
పెద్దగా ఉన్నట్టున్నది, గట్టిగా ఉన్నది.
అక్కడ మొత్తం కొట్టుకుపోయింది అది. ఈడికెళ్ళి మొత్తం అవతల వరకు కొట్టుకుపోయింది.
కొట్టుకుపోయా ఇదంతా, ఇదంతా ఇగో
ఇటు ఏం కాలేదు, ఇటు ఇటు.
అటు పోయింది అది. అది మొత్తం ఏంటంటే మట్టి వేసేసింది.
అటు పోయింది మొత్తం పోయింది. ఎకరంన్నర అయితే ఆగే అయిపోయింది ఆడ.
నలభై లక్షలు.
ఒక్కొక్కటి నలభై లక్షలు.
ఇక్కడికి వెళ్ళి తండకెళ్ళి అక్కడ తండ
ఏంది అది చేపనా?
వేలాది ఎకరాల్లో పంట నష్టం జరిగినప్పటికీ అధికారులు సర్వే నిర్వహించకపోవడం విడ్డూరంగా ఉందని బైరాపూర్ గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. వేలాది ఎకరాలు పంట నష్టం జరిగినప్పటికీ అధికారులు అంచనా వేయకపోవడం తండావాసుల కష్టాలు ప్రభుత్వానికి పట్టవా? తండాలో ఉన్న ప్రజలు నష్టంతో చావాల్సిందేనా? మా గోసలు ప్రభుత్వానికి పట్టవా? ఇప్పటి వరకు రిపోర్టు ఇచ్చాం, ఒక్కరు కూడా సర్వే నిర్వహించలేకపోయారు. ఇప్పుడు వస్తాం, రేపు వస్తామంటూ కాలయాపన చేస్తున్నారు అంటూ రైతులు మండిపడుతూ ఉన్నారు. ఒకవైపు పంట నష్టం జరిగి దుఃఖంలో ఉంటే మరోవైపు అధికారులు కాలయాపన చేయడంపై తీవ్ర స్థాయిలో మండిపడుతూ ఉన్నారు. సంబంధిత అధికారులు చొరవ తీసుకోలేదు, సర్వే నిర్వహించి న్యాయం చేయాలని రైతులు కోరుకుంటున్నారు.
నలభై లక్షలు.
ఒక్కొక్కటి నలభై లక్షలు.
ఇక్కడికి వెళ్ళి తండకెళ్ళి అక్కడ తండ
ఏంది అది చేపనా? చేపనే. పెద్దగా ఉన్నట్టున్నది, గట్టిగా ఉన్నది.
అక్కడ మొత్తం కొట్టుకుపోయింది అది. ఈడికెళ్ళి మొత్తం అవతల వరకు కొట్టుకుపోయింది.
కొట్టుకుపోయా ఇదంతా, ఇదంతా ఇగో.
ఇటు ఏం కాలేదు, ఇటు ఇటు.
అటు పోయింది అది. అది మొత్తం ఏంటంటే మట్టి వేసేసింది.
అటు పోయింది మొత్తం పోయింది. ఎకరంన్నర అయితే ఆగే అయిపోయింది ఆడ.
నలభై లక్షలు.
మండలంలో వేలాది ఎకరాల్లో పంట నష్టం ఒక కోటి నలభై లక్షలతో రోడ్డు వేసినప్పటికీ రోడ్డు తెగిపోవడంతో పంటలు జలమయంగా మారాయి. బైరాపురం గ్రామంలో బాడ్సీలో ఇరవై ఎకరాలు, సింగంపల్లిలో ముప్పై ఎకరాలు, బైరాపూర్లో వేలాది ఎకరాల్లో పంట నష్టం ప్రభుత్వమే ప్రత్యేక ప్యాకేజీ ప్రకటించి ఆదుకోవాలి అని రైతులు కోరుకుంటున్నారు. కామారెడ్డికి ప్రత్యేక ప్యాకేజీ సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చారు. మరి మాకెందుకు ఇవ్వరు? మా గోడు ప్రభుత్వానికి పట్టదా? మేము మనుషులం కాదా అని ప్రజలు తన ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు.
దర్పల్లి మండల్, ఉనాజ్పేట గ్రామం, నడిమితండ నడిమితండ గ్రామం, మాది బిరపతండ. ముత్యాల చెర అని చెప్పేసి ఇక్కడ ఒక రెండు మూడు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. సడన్గా అది డేలో అయితే మేము ప్రాణాలతో ఉన్నాం, అదే నైట్లో తెగిన వాటికి బాగా నష్టపోతుంది, ప్రాణం కోల్పోతుంటే. మా పొలాలు చూడు, ఉన్న రెండు బీగాలు మూడు బీగాలు ఉన్న పొలాలు మొత్తం కొట్టుకుపోయింది. నోటికొచ్చిన పంట అది మాది. పెట్ పెట్టిన పెట్టుబడి మొత్తం చేసి పెట్టు కూర్చున్నాం. అస్సలు టైంకు నోటికొచ్చిన పంట ఖరాబ్ అయిపోయింది. ఈ విధంగా డ్యామేజ్ అయింది. ఇప్పుడు డెవలప్ చేయాలంటే చిన్న పైసలు కావు. అట్లా లాస్ అంటే మళ్ళీ ఇట్లా కూడా లాసు. బోర్లు పోయినాయి, మట్టి కూడింది, రాళ్ళు పడ్డాయి. నెక్స్ట్ వాగు అనేది ఈ విధంగా నష్ట చేసింది. ఈ విధంగా నష్ట చేసి నష్టం చేసింది. ఉన్న ప్రభుత్వం ఇప్పుడు ఏదో నష్టపోయినాం బంజారాలం, ప్రభుత్వం మాకు ఆదుకోవాలా అని చెప్పేసి కోరుకుంటున్నాం.
సాలూర మండలం కాజాపూర్ గ్రామంలో రైతులు పండించిన సోయా, వరి పంటలు భారీ వర్షాల ధాటికి పూర్తిగా నాశనమయ్యాయి. తమ కళ్ల ముందే సర్వం పోవడంతో రైతులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. పంట నష్టంతో దిక్కుతోచని స్థితిలో ఉన్న తమను ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలని రైతులు కన్నీటి పర్యంతమయ్యారు. గత రెండు రోజులుగా కురిసిన భారీ వర్షాల వల్ల ఈ ప్రాంతంలో వరి, సోయా పంటలు పూర్తిగా నీటి మునిగాయి. చేతికి అందాల్సిన సమయంలో ఇలా జరగడం తమను ఆర్థికంగా అగాధంలోకి నెట్టిందని రైతులు వాపోయారు. పెట్టిన పెట్టుబడి కూడా తిరిగి రాదని, పంట మొత్తం కుళ్లిపోయిందని రైతులు ఆవేదన తెలిపారు. ఎకరానికి నలభై వేల రూపాయల చొప్పున అప్పు చేసి పెట్టుబడి పెట్టామని, ఇప్పుడు తమ బతుకులు రోడ్డున పడ్డాయని రైతులు ఆక్రోశించారు. ఈ విషయంపై ప్రభుత్వం తక్షణమే స్పందించాలని, వ్యవసాయ అధికారులను పంపి నష్టాన్ని అంచనా వేయాలని, నష్టపోయిన ప్రతి రైతుకు తగిన పరిహారం అందించి ఆదుకోవాలని రైతులు డిమాండ్ చేశారు. లేకపోతే ఆత్మహత్యలే శరణ్యమని వారు తీవ్ర ఆవేదనతో తెలిపారు. ఈ విజ్ఞప్తిపై ప్రభుత్వం సానుకూలంగా స్పందించి రైతులను ఆదుకుంటుందని వారు ఎదురు చూస్తున్నారు.
నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలోని మోపాల్ మండలం మంచిప్ప, బైరాపూర్ గ్రామాల్లో పంట నష్టం, అకాల వర్షాలకు భారీగా పంట నష్టం జరిగింది. ఈ నేపథ్యంలోనే బైరాపూర్ గ్రామంలో ఉన్నాం. బైరాపూర్ నుంచి మంచిప్ప వెళ్ళే రహదారి పూర్తిగా ధ్వంసమైంది. అయితే అధికారులు ఇంతవరకు రాలేరని, గిరిజన ప్రాంతాల్లో పర్యటించడంలో నిర్లక్ష్యం వహిస్తున్నారని గ్రామస్తులు తెలుపుతున్నారు. అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది ఎప్పుడు నిర్మించారు? ఈ రోడ్ ఎప్పుడు వేశారు?
ఈ రోడ్ ఏంటంటే రెండు వేల తొమ్మిది పదిలో చేసిండ్రు. ఒక కోటి నలభై లక్షలకి ఏంటంటే ఇక్కడ మట్టి పోసేసి వాళ్ళకు పైసలు ఇవ్వకుండా, అందరి పొలాల వాళ్ళకు ఏమి ఇవ్వకుండా ముప్ప గంగారెడ్డి చేసిండు. ఇది ఇప్పుడు మార్కెట్ కమిటీ చైర్మన్ ఆయన. ఆయన చేసి ఏంటంటే మొత్తం ఇప్పుడు దీంట్లో ఏం లేదు, ఇప్పుడు మొత్తం కొట్టుకుపోయింది. ఇక్కడ రాచడు పోడు బంద్ అయిపోతుంది పోయింది. ఇక్కడ ఏంటంటే పొలాలు కొట్టుకుపోయినాయి బైరాపూర్లో. ఇంతకుముందు ఏంటంటే ఎంఆర్ఓ ఆఫీస్కు ఎంఆర్ఓకు ఫోన్ చేసిన, ఎంఆర్ఓ లేకుండే ఇన్ఛార్జ్ ఎంఆర్ఓ మేడంకు ఫోన్ చేస్తే మేము పంపిస్తామన్నారు. కానీ ఇప్పుడు వరకు ఏ ఆఫీసర్ రాలేరు, ఏ అధికారులు వచ్చుడు లేదు ఇక్కడ బైరాపూర్లో. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ మొత్తం ఏంటంటే పొలం మొత్తం కొట్టుకుపోయింది. చాలా ఏంటంటే రోడ్లు దాదాపు ఏంటంటే ఇక్కడ ఒక అరవై డెబ్బై ఎకరాలు అయితే కొట్టుకుపోయింది ఉంటుంది.
ఎన్ని ఎకరాలు కొట్టుకపోయింది? ఎంత ఎంతవరకు నష్టపోయింది?
ఇక మంచి ఏరియాలో సుగా మొత్తం మునిగిపోయింది. ఇక్కడ ఎనిమిది రోజులు పది రోజులు నీళ్ళు వెళ్ళలే. ఈ వాగు వచ్చి ఈ చీరలకి వెళ్ళి ఏంటంటే ఒక అలుగులకి వెళ్ళి ఎంత పట్టిందంతా పోయింది. ఇక్కడ ఉన్నది ఏంటంటే రివ్స్లో రివ్స్ ఇచ్చేసింది. అయితే ఎనిమిది పది రోజుల దాకా ఏంటంటే నీళ్ళు పోకుండా మొత్తం పొలాలు దాదాపు ఏంటంటే మొత్తం మీద ఏంటంటే ఒక వంద ఎకరాలు అయితే మునిగిపోయినాయి. కావున ఏంటంటే ఇప్పుడు కామారెడ్డిలో ఏంటంటే సీఎం ఏంటంటే వాళ్ళకు కామారెడ్డి వాళ్ళకు ఇట్లా ఇది చేసిండు. అట్లా ఏంటంటే ఇప్పుడు బైరాపూర్ గ్రామం ఎస్టీ వాళ్ళు ఉన్నారు, బీదా వాళ్ళు అందరూ, బీదా కుటుంబం వాళ్ళు ఏంటంటే వాళ్ళకు ఉన్న పొలం ఏంటంటే మొత్తం కొట్టుకుపోయింది, మొత్తం మునిగిపోయింది, అట్లా ఖరాబ్ అయిపోయింది. దాని ఇళ్ళకు సుగా ఏదైనా నష్టపరిహారం ఇస్తే మంచిగా ఉంటుందని నేను కోరుకుంటున్నాను.
నష్టపరిహారం
మీరు చెప్పండి, మీరు మీ ఎన్ని ఎకరాలు ఉంటుంది? మీకు ఎంత పొలం ఉంది? ఎంత డ్యామేజ్ అయింది?
పొలం పొలం నాకు ఆరు ఎకరాలు ఉందండి. ఆరు ఎకరాల దగ్గర వాగు పక్కకు ఎకరం కొట్టుకుపోయింది. ఎకరం పది నిమిషాలు మొత్తం కొట్టుకుపోయింది. ఇక్కడ వచ్చేసి మన నిలబడ్డ దగ్గర రెండు ఎకరాలు నాకు ఇక్కడ రెండు ఎకరాలు రెండు ఎకరాలు మొత్తం ఇక్కడ నీటిలో మునిగి
అధికారులు ఏమైనా మీ దగ్గరికి వచ్చి చూసారా? ఏమన్నారు? ఏమైనా చెప్పారా?
లేదు. ఇప్పటివరకు అధికారులు ఎవరు రాలేరు, ఎవరు పట్టించుకోలేదు కూడా మమ్మల్ని. భైరాపూర్ అనేది ఎవరు రాలేదు ఇక్కడ గ్రామ పంచాయతీ ఇప్పటివరకు
తహసీల్దార్ గారు కానీ ఇట్లాగే మీకు మీరు ఏమైనా చెప్పారా వాళ్ళకు?
లేదండి.
చెప్పిన ఆయన.
చెప్పారట మా మాజీ సర్పంచ్ సచిన్ కాక చెప్పారట.
ఇది వాటి స్పెషల్ డ్రైవ్. చూస్తూనే ఉండండి JET news.